Hello guys, welcome back to Shiva Vibes. So మొత్తానికైతే ఎట్టకేలకు వచ్చేసా భయ్యా. సో చాలా గ్యాప్ తర్వాత వచ్చేసాను అనమాట. అసలు నేను వచ్చేపాటికి మొత్తానికైతే అన్ని అప్డేట్లు అయిపోయాయి. ఏం చేస్తాం, కెమెరా అయితే మన చేతిలో ఉంటుంది, హెల్త్ మన చేతిలో ఉండదు కదా. సో మొత్తానికైతే నేను వచ్చేపాటికి first day collection, second day collection, third day collection, fourth, fifth, so మొత్తానికైతే ఈరోజు సిక్స్త్ కలెక్షన్స్కి వచ్చేసాను అనమాట. సో మొత్తానికి ఎట్టకేలకు ఆరో రోజు కలెక్షన్కి వచ్చిన మొత్తానికైతే అప్డేట్ మామూలు రేంజ్లో లేదు, కుమ్మే రేంజ్లో ఉందన్నమాట. అసలు ఐదు రోజులకే చూసుకుంటే మన తెలుగు రాష్ట్రాల్లో అసలు నూట పది కోట్ల దాకా వచ్చేసే భయ్యా. అంటే ఇంకా జస్ట్ నాలుగు కోట్లు మాత్రం ఉంది మన తెలుగు రాష్ట్రాల్లో రావాల్సిందే. ఐదు డేస్కి అయితే ఆ రేంజ్లో ఊచకోత కోసేసింది అనమాట. నూట పది కోట్ల షేర్ అంటే మామూలు విషయం కాదు. అండ్ అక్కడ నైజాంలో చూసుకుంటే నలభై మూడు కోట్ల పైన షేర్ వచ్చేసింది. అండ్ ఇంకా సీడెడ్లో చూసుకుంటే ఏకంగా all time record triple R తర్వాత ఇరవై రెండు పాయింట్ ఐదు కోట్లు సెన్సేషన్ అనమాట. ఏ సినిమా కూడా ఇంకా దీని దరప దరిదాపులో రాదు. ఇక త్రిబుల్ ఆర్ని కొట్టాలంటే ఫస్ట్ దేవరాని కొట్టాలి, ఆ రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నాడు. నాకు తెలిసినంత వరకు ఇక ఈ మొత్తానికి ఈ ఈ కలెక్షన్స్ ఎండ్ అయిపోయే లోపు ట్వంటీ ఫైవ్ రేంజ్ కాకుండా ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ మార్క్ని దాటే అవకాశం అయితే పుష్కలంగా ఉంది భయ్యా. దేవ సీడెడ్ లో అయితే ఖచ్చితంగా devara అయితే. సో చూడాలి మరి ఏ రేంజ్ సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో అక్కడైతే. అండ్ ఇక మొత్తానికైతే ఇక వరల్డ్ వైడ్ చూసుకుంటే నూట ఎనభై మూడు కోట్లు కలెక్ట్ చేయాలి. బట్ డే ఫైవ్ అంటే ఐదు రోజుల్లోనే నూట డెబ్బై ఏడు కోట్లు కలెక్ట్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. అండ్ ఇంక వరల్డ్ వైడ్ మొత్తం కలిపితే ఐదు కోట్లు కలెక్ట్ చేసే చాలు ఫినిష్. మొత్తం నూట ఎనభై కోట్లు నూట ఎనభై మూడు కోట్లు కూడా వచ్చేసినట్టు లెక్క అన్నమాట. సో మొత్తానికైతే నిన్నటికి న్యూ షోస్కి అయితే మొత్తం బ్రేక్ ఈవెన్ అయిపోయింది. సో నూట ఎనభై మూడు కోట్లు బ్రేక్ ఈవెన్ అయిపోయి సో మొత్తానికైతే గాంధీ జయంతి నాడు మొత్తం అసలు మామూలుగా అనమాట ర్యాంప్ అని చేసింది. అండ్ మెయిన్గా చాలా వరకు వానలు అయితే ఎఫెక్ట్ ఇచ్చే భయ్యా చాలా చోట్ల అయితే. సో నిజంగా మా నేనున్న ఏరియాలో కూడా చాలా వరకు నైట్ అయితే కుమ్మి పారేస్తుంది వర్షం అయితే. బట్ వీటన్నిటి తట్టుకొని అండ్ బతుకమ్మ ఫెస్టివల్ కూడా స్టార్ట్ అయింది, దాన్ని కూడా తట్టుకొని కూడా నిలబడి ఫుల్ స్ట్రాంగ్ వైబ్తో devara అయితే బుకింగ్స్ ర్యాంపేజ్ అయితే చూపించింది. అండ్ ఇక ఆన్లైన్ కూడా ఒక రేంజ్ లో ర్యాంపేజ్ ఉందన్నమాట. సో మొత్తానికైతే నాకు తెలిసినంత వరకు పది కోట్ల షేర్ అయితే ఈజీగా తెలుగు రాష్ట్రాల్లో వస్తుంది భయ్య. అండ్ ఇక వరల్డ్ వైడ్ అయితే గ్యారంటీగా పద్దెనిమిది నుంచి ఇరవై కోట్లు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా షేర్ అయితే. సో ఖచ్చితంగా ఈ లెక్కనైతే ముప్పై ఐదు కోట్ల నుంచి నలభై కోట్ల గ్రాస్ అయితే ఈజీగా వస్తుంది. సో చూడాలి మరి ఏ రేంజ్ లో కుమ్మబోతుందో. ఇక మొత్తం కలెక్షన్స్ వచ్చేసరికి ఇది మనకు తెలిసిపోతుంది ఈ రోజు ఈవినింగ్ కల్లా. ఇంకా devara ఎంత కలెక్ట్ చేయబోతుందో ఇంకా లాంగ్ రన్ లో తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.